ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ వందనములు. క్రైస్తవులుగా జీవిస్తున్న మనము, మన నిరీక్షణ, మన గురి ఏమిటంటే దేవుని యొక్క మహిమగల రాజ్యములో మనం అక్షయులుగా జీవించాలనేది. నిరంతరము మనము నిత్య జీవనం పొందుకొని మన జీవితాన్ని ఆనందభరితంగా ఉంచాలని మన ఆశ. మంచిది ప్రియులారా, క్రైస్తవులుగా నేటి దినాల్లో చాలామంది మందిరానికి వెళ్ళి ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు, స్వస్థతల కోసం ఆశపడుతున్నారు తప్ప రాబోయే మహిమగల రాజ్యంలో చేరడానికి ఏమి మనం పొందుకోవాలనే ఆశ బహు తక్కువ ఉంది. ఎందుకు అంటే బోధించేవారు సరిగ్గా లేకపోవడం, బోధించేవారు ఇహలోక సంబంధమైన కల్పనా కథలను చెప్తూ మనుషులను భ్రమ పెడుతున్నారు తప్ప కానీ ఆ మహిమగల రాజ్యంలో మనం నిత్య జీవనం పొందుకోవాలంటే ఏమి చేయాలనే విషయాలని లేఖనాల నుంచి చదివి చెప్పలేకపోతున్నారు. చాలా విచారకరం. ఏదేమైనప్పటికీ ఈ వాక్యము వింటున్న మీరు చివరి వరకు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేసినట్లయితే అనేక సంగతులు లేఖనాలను బట్టి మీకు అర్థమవుతాయని తెలియచేస్తున్నాను. మనము బైబిల్ గ్రంథం పాత నిబంధన, కొత్త నిబంధన రెండు భాగాలు ఉంటుంది. పాత నిబంధన గ్రంథంలో పదిహేడు పుస్తకాలు ఉన్నాయి, యెషయా నుంచి మలాకి వరకు. ఈ పదిహేడు పుస్తకాలలో దేవుడు స్వయంగా మాట్లాడుతూ రాయించిన గ్రంథాలు అవి. వాటిలో ఏం రాశారంటే రాబోయే దేవుని రాజ్యము, ఆ రాజ్యంలో ఎలాగుంటుంది ప్రతిదీ క్షుణ్ణంగా దేవుడు రాయించాడు ప్రవక్తల ద్వారా. ఒక ప్రవక్త ద్వారా కాదు, అనేక మంది ప్రవక్తల ద్వారా అనేక సమయాల్లో వాటిని బోధించినట్టు మనం చూస్తున్నాం. అయితే ప్రకటన గ్రంథం వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమై తండ్రికి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న తదుపరి పత్మాసు ద్వీపంలో యోహాను గారి నుంచి రాయించిన ఈ ప్రకటన గ్రంథంలో చెప్తున్న విషయాలు మనం ధ్యానం చేసినట్లయితే ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పన్నెండు వచనం నుంచి మనము ధ్యానం చేద్దాం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట జాగ్రత్తగా చూడండి. త్వరగా వచ్చుచున్నాను, త్వరగా తీసుకువెళ్తాను అనట్లేదు. ఇక్కడ ఈ మాటను జాగ్రత్తగా ధ్యానం చేస్తే బైబిల్ చదువుతున్న మీ అందరికీ చాలా విషయాలు అర్థమవ్వాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ఉన్నప్పుడు పక్కనున్న దొంగ పలికిన మాట, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే యేసుక్రీస్తు ప్రభువారు రాజ్యం తీసుకుని రాబోతున్నారనే విషయాన్ని గమనించాలి. పరలోక ప్రార్థనలో యేసుక్రీస్తు ప్రభువారు మనకి శిష్యులకు నేర్పిన ప్రార్థనలో మనం చూస్తే కనుక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు, ఇప్పుడు భూమి మీద నెరవేరట్లేదు కానీ నెరవేరును గాక. ఎప్పుడు నెరవేరుతుంది అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి మహిమతో భూలోకానికి వచ్చినప్పుడు ఈ భూమి మీద ఆయన రాజ్య స్థాపన చేయనప్పుడు అది జరుగుతుంది. ఎందుకంటే యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనాన్ని మనం ముందు వాక్యాల్లో చెప్పాను కనుక పదే పదే నేను దాన్ని మీకు చదివి వినిపించాను. ఆ ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో ఏం చెప్తున్నదంటే, యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోకానికి నీతి న్యాయములు అనుసరించి ఈ రాజ్య పరిపాలన జరిగిస్తాడు. అప్పుడు భూమి మీద నీతి నివసిస్తుంది అని చెప్పబడుతుంది. నీతి రాజ్యమును స్థాపించబోతున్నాడు. ఇది లేఖనాల్లో మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, వాని వాని క్రియలు చొప్పున జీతమిచ్చుటకు సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫాయు ఓమెగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఆది అంత ముగింపు ఆయన అన్నాడు. కానీ తండ్రికి ముగింపు లేదండి. తండ్రికి కుమారునికి తేడా ఏంటంటే, తండ్రి ఆ దినములుండి ఈయన చేస్తున్నాడు కాబట్టి ఈయన అంతమునై ఉన్నాడు. అయితే పద్నాలుగు, జీవవృక్షమునకు హక్కు గలవారే గుమ్మముల గుండా పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉదుక్కుని వారు ధన్యులు. అయితే కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహార్థికులను, అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతివాడును వెలుపటనుందురు. చాలా క్లియర్గా చెప్పేశాడు. ఆ రాజ్యమునకు వారసులై ఉండాలి అంటే కనుక మొదటిగా మీ వస్త్రాలు ఉతుకుని శుభ్రంగా ఉంచుకోండి. వస్త్రం అంటే హృదయం అనే వస్త్రాన్ని క్లీన్ చేసుకోండి. అయితే ఎవరు రారని విషయాన్ని మాట్లాడితే ఏమంటున్నాడంటే, కుక్కలు అంటే కుక్క స్వభావం కలిగి ఉన్నారు, మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళి పాపం చేసేవాళ్ళు, మాంత్రికులు. ఇది మాంత్రికులు అని అంటే మంత్రించేవారు అని అనుకుంటాం, కాదండి. పాత నిబంధన పదిహేడు పుస్తకాల గురించి మనం చదివితే మంత్రించే వాళ్ళని లేకపోతే అబద్ధం చెప్పే ప్రవక్తల్ని సోదుగాళ్ళు అని చెప్పడం జరిగింది. ఈ సోది చెప్పేవాళ్ళు అంటే దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలని చదవకుండా ఏదో నోటుకొచ్చింది చెప్పి ఇది జరగలేదు కాబట్టి అదని చెప్పేవాళ్ళు, ఇటువంటి వారు మాంత్రికులు. తర్వాత వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారధికులు. మనం అనుకోవచ్చు ఇవన్నీ నేను కాదని, కానీ చివరి మాటలో ఒక మాట, అబద్ధమును ప్రేమించి జరిగించేవారు. ఇది పుట్టుకతోటే మానవ స్వభావములో ఉన్న ఒక లక్షణం అబద్ధం అనేది. ఈ అబద్ధం అనేది ఇది తల్లిదండ్రులుగా మనం పిల్లలకు నేర్పుకుంటే అలవాటు అవుతుంది, బోధకులుగా మనము సంఘానికి చెప్పుకుంటే అర్థమవుతుంది. ఈ అబద్ధమును ప్రేమించి జరిగించడం అంటే ఎక్కడ చేస్తామంటే కుటుంబం కోసము కుటుంబ యజమాని అబద్ధం ఆడతాడు. దీని గురించి మలాకి గ్రంథంలో ప్రత్యేక మాటలు దేవుడు రాసినట్టు మనం చూస్తున్నాం. వారికి ఎవరికి శ్రమ అనే విషయాలను చూస్తున్నాం. కనుక ప్రియమైన వాళ్ళ, అబద్ధమును ప్రేమించి జరిగించేవారు ఎక్కడ ప్రేమించి, నేను దేవుని కోసమే కదా, నేను ఈ అబద్ధం తప్పుగా ఆడానా అని అనుకుంటూ ఉంటారు. సౌలు చేసిన పని జ్ఞాపకం చేసుకోండి. సౌలు ఏం చేశాడు? దేవుడు తీసుకురావద్దు అన్నది తీసుకొచ్చాడు. మాట వినుట శ్రేష్టము. సో ఈ అబద్ధం మనలో ఉంటే కనుక ఖచ్చితంగా దేవుడు తీసుకోడనే విషయాన్ని మనం గమనించాలి. హననీయ సఫీరాలు ఇంతకే అమ్మావా? అవును, ఇంతకే అమ్మామన్నారు. చిన్న అబద్ధానికి దేవుడు వారికి శిక్ష విధించాడు. ఎందుకంటే మనము వాటిని బట్టి మార్పు చెందాలని.
కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువారు వస్తున్నారు, త్వరగా వచ్చున్నాను, జీతం ఇవ్వడానికి వస్తున్నాడు. అయితే ఆయన వచ్చి ఏం చేస్తాడు, మొట్టమొదటగా ఆయన ఎక్కడ ఉంటాడు అనే విషయాల్ని మనం నేర్చుకుందాం. ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలోనికి వెళ్ళకముందు మేము కొత్త నిబంధన నుంచి యేసుక్రీస్తు వారు చెప్పిన దాని నుంచి పాత నిబంధన గ్రంథంలోకి తీసుకువెళ్తాను. చూద్దాం చూడండి, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం. అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయెను, సముద్రము ఇక లేదు. మరియు నూతనమైన యెరూషలేము అనే ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. పరలోకమునున్న దేవుని దగ్గర నుంచి ఒక గొప్ప ప్లాన్ తోటి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రాబోతున్నారని చెప్తున్నాడు. అదేమంటున్నాడు చూడండి, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. అంటే దేవుని యొక్క మహిమ మనుషుల మధ్యకు వస్తుంది. ఎప్పుడైతే పాత నిబంధన గ్రంథంలో ఆ మందిరం పడిపోయిన తర్వాత దేవుని యొక్క రాకడ లేకపోతే ప్రత్యక్షత ఆగిపోయిందో మరలా తిరిగి భూమి మీదకి రాబోతుంది. అయితే ప్రియులారా, ఇది ఎక్కడికి వస్తుంది అంటే యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఆ పట్టణం గురించి కొలతలు చెప్పడం జరిగింది. ఒకసారి చూద్దాం చూడండి, యెహెజ్కేలు గ్రంథము నలభై అధ్యాయము రెండవ వచనం. దేవుని దర్శవశుడనైన నన్ను ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చి మిగులు ఉన్నతమైన పర్వతం మీద ఉంచెను. దానిపైన దక్షిణ తట్టునున్న పట్టణం వంటిదొకటి నాకు కనపడెను. యెహెజ్కేలుకి దేవుడు చూపిస్తున్న దర్శనంలో ఏంటంటే ఒక పట్టణంను చూపిస్తున్నాడు. ఆ పట్టణపు కొలతలు మనం ఈ అధ్యాయం నుంచి చివరి వరకు మనం చదువుకుంటే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్గా అర్థమవుతుంది. అయితే ప్రియులరా, ఆ పట్టణం ఏమిటంటే నూతనమైన యెరూషలేము పట్టణము. ఇదే ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు మనకి తెలియచేస్తున్నారు. అయితే ఈ పట్టణంలో ప్రవేశించాలంటే ఎవరు వెళ్తారంటే ప్రకటన గ్రంథము ఇరవై రెండు అధ్యాయం పంతొమ్మిది వచనంలో చెప్తున్నాడు. ఎవరు వెళ్తారు అని అంటే కనుక, ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యంలో ఏదైనాను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షంలోను పరిశుద్ధ పట్టణంలో వానికి పాలు లేకుండా చేయను. చాలా జాగ్రత్తగా చదివి బోధించాలి. వినేవారు కూడా మనము లేఖనాలను బట్టి వింటున్నామా లేకపోతే వాళ్ళు ఏదో చెప్తున్నారా? ఎందుకంటే ఈ లేఖనాల్లో ప్రవచన వాక్యాలను చాలామంది తీసుకోవట్లా. సొంతంగానే వారు సంస్థను బట్టో లేకపోతే వారికి ముందు వారు బోధించిన దాన్ని బట్టే వెళ్తున్నారు తప్ప బైబిల్ గ్రంథం చూపించినా కానీ ఎవరు పట్టించుకోలేని పరిస్థితి అండి. విచిత్రం ఏమిటి అంటే బైబిల్ చదవని వాళ్ళు కూడా కామెంట్లు రాయడం మొదలు పెడుతున్నారు ఈ మధ్య కాలంలో. ఆ కామెంట్ కూడా ప్రశ్న కూడా కాదు, తిట్టడం చేస్తున్నారు. చాలా విచారకరం. ఎందుకంటే మనము సొదొమ గొమొర్రా దినములు లాంటి దినములలో ఉన్నాము కనుక జాగ్రత్తగా వినండి. ఇక్కడ చెప్తున్న మాట అంటే ఆ జీవ వృక్ష ఫలంలోను పరిశుద్ధ పట్టణంలోను వారికి పాలు కావాలంటే లేఖనాలను మనం చదువుకోవాలి, దాన్ని బట్టి సిద్ధపాటు కలిగి ఉండాలి. ఈ పరిశుద్ధ పట్టణమును గురించి దావీదు మాట్లాడుతున్నాడు ప్రవచనం ద్వారా. చూద్దాం చూడండి, కీర్తనల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము నాలుగు వచనాన్ని చూద్దాం. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఈ మాటకు అర్థం ఏమిటి అంటే, ఒక్క యాజకులు మాత్రమే పరిశుద్ధ మందిరంలోకి వెళ్ళాలండి. పాత నిబంధన గ్రంథంలో సొలొమోను మందిరం కట్టినా కానీ సొలొమోను లోపలికి వెళ్ళడానికి ఏమీ లేదు, యాజకులు మాత్రం వెళ్ళాలి. అయితే అతి పరిశుద్ధంలోకి ఎవరు వెళ్తారు? ప్రధాన యాజకుడు వెళ్తాడు. ఎందుకు ఇలాగా అంటే కనుక వీళ్ళు క్షయమైన శరీరంతో ఉన్నారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ నూతనమైన యెరూషలేము అనే పట్టణం, పరిశుద్ధ పట్టణం తీసుకొచ్చినప్పుడు ఆ పరిశుద్ధ పట్టణం లోపలికి ఎవరు వెళ్తారంటే అక్షయులుగా జీవించేవారు మాత్రమే. దాన్ని టెంపుల్ అని చెప్పడం జరిగింది. ఆలయము అంటే దేవుని యొక్క నివాస స్థలము. దానిని కోరుకుంటున్నాడు. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను వెతుకుచున్నాను యెహోవా ప్రసన్నతను చూచుటకును. యెహోవా ప్రసన్నత చూడాలంటే ఎవరి తరం కాదండి. దేవుడు ఎప్పుడైనా దావీదుతోటి మాట్లాడా? ప్రవక్త ద్వారా మాట్లాడడం చూస్తున్నాం కానీ డైరెక్ట్గా రాజుతోటి మాట్లాడినట్టు మనం ఎక్కడ చూడట్లా. ఇంకను నెబుకద్నెజర్కి దేవుడు దర్శనంలో మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. ఈ విషయాలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక నేటి దినాలు ఏం చెప్తారంటే, ఇదిగో మందిరంలో కూర్చోవాలి, మందిరంలో ఉండాలి, మనం మందిరం దగ్గర కాచు మందిరం దగ్గర కాచుకుని కూర్చుంటే ఏమీ రాదు. హృదయం అనే మందిరాన్ని సిద్ధపాటు చేసుకుంటే ఆ ప్రసన్నత మనం చూడగలం అంటున్నాడు. ఆ ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. రాబోయే మహిమను గురించి దావీదు యొక్క ఆలోచన విధానం చూడండి. ఇది దావీదు గారు ఆత్మవశుడై ప్రవచనం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కీర్తనకారుడు మరొక మాట పదిహేను అధ్యాయం ఒకటో వచనం చూద్దాం చూడండి. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు హృదయపూర్వకంగా నిజము పలికివాడే. చాలా స్పష్టంగా చెప్తున్నాడు, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు. గుడారం అంటే దావీదు వరకు గుడారమే ఉందండి. దావీదు చనిపోయిన తర్వాత సొలొమోను కట్టింది మందిరము. అంటే నీ మందిరములో అంటే నీ పరిశుద్ధ పట్టణంలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు. పరిశుద్ధ పర్వతం అని అంటే ఏమిటి? ఇది యెహెజ్కేలు ద్వారా దేవుడు ప్రవచించాడు. ఎత్తైన పర్వతమునికి ఆయన తీసుకెళ్ళిపోయి ఉత్తర దిక్కునున్న ఆ పర్వతమును ఆయనకు చూపించినట్టు మనం చూస్తున్నాం. కనుక జాగ్రత్తగా ఆ పరిశుద్ధ పట్టణంలో ఎవడంటాడు? ఎలా చెప్తున్నాడు చూడండి, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. ఎందుకంటే అది నీతిని అనుసరించి పురం అని పేరు పెట్టబడుతుంది. దాంట్లో ఉండేవాళ్ళు నీతిమంతులు ఉంటారు. నీతిమంతులు అంటే ఎవరు? హృదయపూర్వకంగా నిజము పలుకువాడు. అబద్ధం పలకూడదు. అబద్ధమును ప్రేమించి జరుగువారు రారని యేసుక్రీస్తు వారు చెప్పారు కదా. కనుక మనం ప్రాక్టీస్ చేయవలసింది ఏమిటి అంటే నిజము పలకాలి, నీతిగా ఉండడానికి ప్రాక్టీస్ చేయాలి. అంతే తప్ప మందిరంలోకి వెళ్ళి చాపలేయడము, మందిరంలోకి వెళ్ళి నేల తొడవడము, మందిరానికి పెయింట్లు వేయడము, ఇది నీతి కాదండి. ఇది మనల్ని మానసికంగా దేవుళ్ళు ఉన్నావు అనడానికి ఇది నేటి సమాజం క్రియేట్ చేసింది. కానీ హృదయపూర్వకంగా నిజం పలకడం అంటే ఏమిటి? అది ఎంత కష్టమో తెలుసా? ఒక మనుషుడు వచ్చే శ్రమలను ప్రతి దానిని ఓర్చుకుని నిజంగా ధైర్యంగా ఉండడం అంటే, వాక్య భాగాలను చూస్తే దేవుడు ఆదామును పరీక్షించాడు. నన్ను ప్రేమిస్తాడా లేదా? ప్రేమించలేదు, ఓడిపోయాడు. యేసుక్రీస్తు కూడా బాప్తిసం తీసుకున్న వెంటనే ఆయనకు మూడు ప్రశ్నలు. ఆత్మ అతనిని అరణ్యమునకు తోడుకుని పోయిన. ఎవరు తీసుకెళ్లారు? ఆత్మనగా దేవుడు తీసుకెళ్ళాడు. ఎందుకు అంటే విరోధమైన ఒక ఆత్మ వచ్చి, అపవాది అనగా విరోధి ఒకటి వచ్చి పరీక్షించడానికి అక్కడ ఆ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇదిగో నాకు అధికారం ఇవ్వబడింది, ఈ రాజ్యాలన్నీ నీకు ఇవ్వడానికి నాకు ఒక అధికారం ఇవ్వబడింది, నువ్వు నన్ను మొక్కుతావా అని. అబ్రహాము నీ కుమారుడు నాకు ఇస్తావా? పరీక్ష. మనకెదురున్న పరీక్ష ఏమిటి అంటే చిన్న చిన్నవే. నీ కుటుంబాన్ని పోషించుకునే విషయంలో నువ్వు నమ్మకంగా బ్రతుకుతావా? నువ్వు ఒకరితోటి బిజినెస్ చేస్తున్నావు, ఆ బిజినెస్లో కరెక్ట్గా ఉంటావా? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. మన ఇండియా అంతా చూడండి, ఒక తాపి మేస్త్రి ఉన్నాడు, లేకపోతే ఒక బిల్డర్, లేకపోతే కార్పెంటర్, లేకపోతే డిఫరెంట్ వర్కర్స్ ఉంటారు. మేస్త్రి ఉంటాడు. మేస్త్రికి థౌజండ్ శాలరీ అయితే వర్కర్కి ఫైవ్ హండ్రెడ్ శాలరీ. మేస్త్రి ఏం చేస్తాడు తెలుసా? వర్కర్ శాలరీలోంచి ఫిఫ్టీ రూపీస్ కట్ చేసుకుని ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఇస్తాడు. ఫిఫ్టీ రూపీస్ ఎవరు తీసుకుంటాడు? మేస్త్రి తీసుకుంటాడు. ఎందుకు తీసుకోవాలి ఆత్మ కష్టార్జితంలో? నేటి క్రైస్తవులు కూడా అదే ఫాలో అవుతున్నారు. ఎందుకంటే అందరు చేసేదే కదా. ప్రియమైన వాళ్ళారా, వారి కష్టార్జితం మనం ఎందుకు తీసుకోవాలనే ఆలోచన ఎవరికి ఉండట్లా. నీతిగా బ్రతకడం అంటే ఎప్పుడైతే దేవుళ్ళు ఉంటే, బాబు ఇది నీ కష్టార్జితం, నువ్వు ఐదు వందలు యజమాని దగ్గర నీకోసం తీసుకున్నాను కదా, ఐదు వందలు ఇచ్చేసేయి. అతడు నిన్ను ఎంత ప్రేమిస్తాడు, నీకోసం ప్రార్థన చేస్తాడు, నీ వల్ల అతను దేవుని రాజ్యానికి హక్కుదారుడు అవడానికి నిన్ను పోలి నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకు చేయలేకపోతున్నాం? ఇలాగ లోకానుసారమైనది తీసుకొచ్చి దేవునితోటి పెట్టేసుకుని స్వనీతిని సంపాదించుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఇదే ప్రతి క్రైస్తవుడిలో కూడా ఉంది. మనం అది విడిచిపెట్టుకోవాలి. ప్రియమైన వాళ్ళ అంటున్నాడు, అటువాడు నాలుకతో కొండములాడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. నింద మోపడం అంటే ఏంటన్నా, అది అలా జరగలేదు కాబట్టి, వాళ్ళు చేయలేదు కాబట్టి నేను ఇది చేశాను. ఆదాము అన్నాడు కదా, నువ్వు ఇచ్చిన ఈ స్త్రీ నీదే తప్పు, నేను అడిగానా? ఆదాము కూడా దేవుడి మీద నింద మోపుతున్నాడు, నీవిచ్చిన ఈ స్త్రీయే తప్పు, తప్పే, దానికి పనిష్మెంట్ మనం అనుభవించాలి. నీతిగా బ్రతకడం అంటే ఈ లోకంలో నీ పొరుగు వానిది ఏది ఆశించుకో. అలాంటి వాటితో మన గృహాలు కట్టుకునే నేటి దినాల్లో కమిషన్, కమిషన్, కమిషన్. ఒక ల్యాండ్ అమ్మితే దాంట్లో కమిషన్, ఒక బిజినెస్ చేస్తే దాంట్లో కమిషన్. నమ్మకంగా తీసుకునేవాడు ఎవడున్నాడా? లేడు ప్రియమైన వాళ్ళారా. ఎందుకంటే అటువంటి సమాజంలో మనము లోతు వలె ప్రత్యేకింపబడిన వారుగా బ్రతకాలి. అటువంటి వాడే హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. కింద భాగం చెప్తున్నా చూడండి, అతని దృష్టికి నీచుడసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును, అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. ఇప్పుడు వరకు మాట తప్పం, ఇప్పుడు వరకు వదిలేసాం. ఈ వాక్యాన్ని విన్నాక జ్ఞాపకం చేసుకోండి, ఆ పరిశుద్ధ పర్వతం మీద మనం ఉండాలంటే మాట తప్పకూడదు.
నువ్వు మాట తప్పుతో లేదా దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు గెలవాలి. ఈ ఒక్కసారికే అని కాదు. తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు. చాలామంది బ్యాంకు వడ్డీ కాదండి, ఎందుకు ఇస్తున్నావు బ్యాంకు వడ్డీ? అసలు ఎందుకు వడ్డీకి ఇవ్వాలి? దేవుడు నీకు తృప్తినిచ్చాడు కదా, ఆ ఉన్నత స్థానం ఇచ్చాడు కదా, రేపటి గురించి నువ్వు చింతిస్తున్నావు ఎందుకు? క్రైస్తవుడిగా అటువంటి పని చేయకండి. నిరపరాధిని చెరుపుటకే లంచం పుచ్చుకున్నాడు, ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూను కదల్చబడడు. ఎన్ని ఉన్నా కానీ మనకు శ్రమలు శోధనలు ఎందుకు కలుగుతున్నాయంటే వాక్యానుసారమైన జీవితం లేదు. దేవుడు ఏమంటున్నాడు, నా కుమారుడా పరలోక ధనమును సంపాదించుకో, అది మనం పొందుకోవాలి. చూడండి, అపోస్తుల యొక్క బోధన మనం మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే రాబోయే మహిమగల రాజ్యంలో ఉండడం కోసం ఈ లోకాన్ని సర్వం పెంటగా ఎంచుకున్నాను అంటున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడు వచనం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటికే వేగురుపడుచున్నాను. లోకాన్ని మర్చిపోయారంట. ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఆయన అంటున్నాడు అపోస్తులైన పౌలు, వెనుకున్నవన్నీ వదిలేశాను, ఇంకేమీ లేదు లోకంలో, ముందున్న వాటికి ఆ మహిమను పొందుకోవడానికి నాకు లైఫ్ అయిపోతుందేమో వేగురుపడి తొందరపడుచున్నాను. రేపు వరకు ఉంటామో లేదో తెలియదు, రేపు మారదాములే, వచ్చే నెలతోటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి, ఇంకొక సంవత్సరం ఉపయోగపడుతుంది, నేను దేవునిలోకి వచ్చేస్తాను. అందరూ ఇదే మాటలు చెప్తున్నారు. ప్రియమైన వాళ్ళారా, రేపు వరకు ఉంటామో లేదో మనకు తెలియదు. నేటి సమయం ఉంటుండగానే సిద్ధపాటు కోసం మనం ప్రయత్నం చేయాలి. భారము క్రీస్తు మీద వేసి ముందుకు పరిగెట్టండి. అపోస్తులైన పౌలు చెప్తున్న ఈ మాటలు చూస్తే వెనకన్నవన్నీ మర్చిపోయాను, ముందున్న వాటి కొరకై వెగురుపడుచున్నాను. మార్కు సువార్తలో చెప్పబడిన మాటను చూద్దాం. పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అక్కడికి ఒక యవనస్తుడు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారితో మాట్లాడుతున్న విషయాన్ని చూద్దాం. పదిహేడు వచనం నుంచి చూద్దాం చూడండి. మొదటిగా, ఆయన బయలుదేరి మార్గం పోచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడకు నేనేం చేయవలెనని ఆయన్ని అడిగాను. నిత్య జీవమునకి వెళ్ళాలి, నేను ఏం చేయాలి చెప్పు. యేసుక్రీస్తు ప్రభువారు చాలా క్లియర్గా చెప్పేస్తున్నాడు అతను. చూడండి, నరహత్య చేయవద్దు, పంతొమ్మిది వచనం, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులు సన్మానించమనే ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. అందుకు అతడు, బోధకుడా, బాల్యం నుండి ఇవన్నీ అనుసరించి ఉంటున్నా అని చెప్పాను. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకొకటి కొదువుగా ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్కటి కొదువు ఉంది, ఈ ఒక్కటే నిన్ను ఆపేస్తుంది. ఆ ఒక్కటి ఏంటి అని అంటే, నువ్వు వెళ్ళి నీకు కలిగి ఉన్నవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. అనుకోవచ్చు, నాకు ఇల్లు లేదండి, నాకేమీ లేదండి. నువ్వు ఒక్క తలాంతు పొందినవాడు ఏమీ లేకపోతే ఆ ఒక్క తలాంతుతోటి పనిచేయి. ఎంత స్పష్టంగా చెప్తున్నాడు, అన్నీ అమ్మేసి నన్ను వెంబడించు. ఎవరు వెంబడించట్లా. ఆదివారం మందిరం, అది కూడా ఎక్కడంటే ఎక్కువ జనాభా వచ్చే చోటకి వెళ్ళిపోయి కూర్చుని ఏసీలో కూర్చుని ఆయన ఏదో చెప్తాడు, వీళ్ళు కాసేపు వినేసి హ్యాపీగా ఎవ్వరు మన దగ్గర రారు, మనల్ని నిందించేవాడు ఉండడు. వాడు కూడా నిందించడు, ఎందుకంటే అక్కడ డబ్బులు మనుషులు రారు, నిందిస్తే ఎవరు రారు.
ఏ బోధకుడు ఖచ్చితంగా మనల్ని కడుగుతాడు, మన వస్త్రాలు ఉతకడానికి ప్రయత్నం చేస్తాడో అక్కడ పెయిన్ ఉంటుంది. కనుక పెయిన్ లేనిది ఎక్కడుందంటే కమర్షియల్ చర్చెస్ ఉన్నాయి కదా ఇప్పుడు, పెద్ద పెద్ద చర్చెలు మూడు వేలు నాలుగు వేలు. వాళ్ళు ఎంతసేపు ఏం చెప్తారు? దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ఆయన క్షమిస్తాడు. ఎప్పుడు క్షమిస్తాడు? మనము రిపెంట్, పశ్చాత్తాపము, వెనక్కి తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళాలి తప్పిపోయిన కుమారులాగా. అంతే తప్ప అక్కడ క్షమిస్తాడంటే క్షమిస్తాడు ప్రభు అనుకుని అనుకుని వచ్చేస్తే ఏమీ రాదు. ఈ బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక అర్థమవుతుంది ఏంటంటే, దేవుని యొక్క కోపం కంటే నాకు అర్థమని చెప్తున్నాను. పదిహేడు పుస్తకాల్లో ఇశ్రాయేలీల గురించి చదువుతుంటే దేవుని యొక్క బాధ కనిపిస్తుంది. ఆ బాధ ఏంటో తెలుసా? అయ్యో, ఈ ప్రజలు నేను ఎంతకాలము నడిపిస్తుంటే వీళ్ళు నన్ను ప్రేమించడం మానేస్తున్నారు, లోకంలో పరిగెడుతున్నారు, వీళ్ళు నేను ఎలాగా స్వీకరించాలి, ఎలా తీసుకు ఆదాము తప్పు చేశాడు, దేవుడు ఆదాముని చంపేయలేదు. అయ్యో ఆదాముని ఎలా తీసుకురావాలి? ఆ రోజే ప్రాణం ఈమె స్త్రీ సంతానం కనుక సర్ప సంతానం వైర్యము కలగజేసి లోకాన్ని రక్షించాలి. అందుకని జగత్ పునాది వేయబడకుండా అంటే మొదటి కుమారుడు పుట్టకముందే క్రీస్తులో మనల్ని అందరిని ఏర్పాటు చేసుకున్నాడంట. అంటే క్రీస్తు ద్వారా సర్వలోకానికి రక్షణ రావాలని. సహోదరి సహోదరులరా, దేవుని వాక్యం వింటున్న పిల్లలారా, చాలా జాగ్రత్తగా వినండి. నీకు ఏమీ లేకపోవచ్చు, క్రీస్తుని వెంబడించడంలో వెతకడంలో ఆసక్తి కలిగి ముందుకు వెళ్ళాలి. మనం ఎలాగా క్రీస్తులో ఉండాలి? ఎప్పుడైతే ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతామో మనకు కావాల్సిన అన్ని దేవుడు ఇస్తాడు. మాట చెప్పాడు, అది ఖచ్చితంగా జరుగుతుంది. అది మనం గ్రహించుకోవాలి. రాజ్యాన్ని నీతి వెతకకుండా లోకాన్ని వెతుకుతున్న వారు ఎవరంటే దేవుని గురించిన అనుభవ జ్ఞానం లేదు వీళ్ళకి. యెహోవా ఉత్తముడని రుచి చూడలేదు వాళ్ళు. నువ్వు రుచి చూచి ఎరిగి ఆయన వెంబడించాలి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు నీకు ఒక్కటి కొదువు ఉంది, ఏంటంటే నీకు కలిగినది అమ్మి బీదలకిచ్చే. నువ్వు ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు ఈ లోకంలో, అది వద్దు. దేవుని దగ్గర పరలోకంలో స్థానం సంపాదించుకోని చెప్తున్నాడు. అయితే కట్టబోయే ఆ పరిశుద్ధ పట్టణం యొక్క కొలతల గురించి మనం ఎక్కువ యెహెజ్కేలు గ్రంథంలో చూస్తూ ఉంటాం. యెహెజ్కేలు గ్రంథము నలభై మూడో అధ్యాయం పన్నెండు వచనంలో చెప్తున్న మాటను చూద్దాం చూడండి. ఆ మందిరమును గురించిన విధి ఏదనగా, పర్వతం మీద దానికి చేరికైన స్థలమందు అతి పరిశుద్ధ మందిరమును గూర్చిన విధి ఇదియే. అతి పరిశుద్ధ స్థలం ఉందంట. ఎక్కడ? పట్టణమునకు మధ్యలో ఒక పర్వతం ఎత్తుగా ఎత్తబడును. యెహోవా నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవరు? పరిశుద్ధ పర్వతం మీద ఒక ప్రత్యేక స్థానం ఉంది. దాని గురించి ఏమంటున్నాడంటే అది అతి పరిశుద్ధ స్థలము. అక్కడ ఎవరుంటారు? అతి పరిశుద్ధ స్థలంలో ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారి సింహాసనము ఏర్పాటు చేసుకోబోతున్నాడు. యేసన్న గారు పాడుతూ ఒక పాట రాశాడు, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనం ఆయన, సియోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను. ఇదే దావీదు గారు రాస్తున్నారు. ఏమంటున్నాడంటే ఆ పరిశుద్ధ పర్వతం మీద ఎవరెక్కుతారు? లేఖనాలన్నీ మనకు స్పష్టంగా చెప్తున్నాయి. ఇదిగో నూతన యెరూషలేము దిగి వచ్చుచున్నది, దేవుని నివాసం మనుషులతో ఉన్నది, అదే నీ రాజ్యము వచ్చుగాక.
ప్రియమైన వారలారా, కీర్తనకారుడు కీర్తన ఇరవై నాలుగు అధ్యాయంలో మరొకసారి పదిహేను అధ్యాయంలో చెప్పబడిన మాటనే మాట్లాడుతున్నాడు. చూద్దాం చూడండి. ఇరవై నాలుగు మూడు, యెహోవా పర్వతమును ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయం కలిగిండు వాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును. ఆయన ఆశ్రయించేవారు యాకోబు దేవా నీ సన్నిధిని వెతుకువారు అట్టువారే. చాలా స్పష్టంగా చెప్పాడు, యెహోవా పర్వతమును ఎక్కదగిన వాడెవడు. యెహెజ్కేలులో చెప్తున్న ప్రతి మాటను మనం చూస్తే కనుక ఆ పరిశుద్ధ పర్వతం మీద ఒక సీట్ ఉంటుంది యేసుక్రీస్తు ప్రభు వారికి. అక్కడికి ఆయన చూడడానికి వెళ్ళేవారు ఎవరంటే అక్షయులుగా మారిన వారు మాత్రమే. అక్షయులుగా మనం తీర్పు పొంది మారిన తర్వాత మనము క్రీస్తుతో కూడా ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళబోతున్నాము. కనుక ఈ లేఖనాలను బట్టి కీర్తనలు పదిహేను, కీర్తనలు ఇరవై నాలుగు, ఈ రెండు అధ్యాయాలు మీరు జాగ్రత్తగా ఎప్పుడు చదువుకుంటూ ఉండండి. యెహోవా పర్వతమును ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వాడెవడు? వీళ్ళే వెళ్తారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నాడు? వస్త్రములు ఉతుక్కొని శుభ్రంగా పెట్టుకొని నీ దిశమలను కనపడకుండా జాగ్రత్తగా సిద్ధపాటు కలిగి ఉండాలి. కనుక ఆ పరిశుద్ధ పర్వతంలో మనం నివసించాలనుకుంటున్నాం. మీకా ద్వారా దేవుడు ప్రవచించిన మరొక మాట చూద్దాం. మీకా గ్రంథము యేసుక్రీస్తు ప్రభువారు పుట్టకకు నాలుగు వందల సంవత్సరాల ముందుగానే ఈ మాట చెప్పడం జరిగింది. నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుంచి, అంత్య దినములలో అంటే యేసుక్రీస్తు వారు రాకడ దినములలో యెహోవా మందిర పర్వతము పర్వతము శిఖరమును స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడుగా ప్రవాహం వచ్చినట్టు జనులు దానిలోనికి వత్తురు అంటారు. చాలామంది ఇప్పుడు వస్తున్నారు కదండి, అందరూ వెళ్ళి చూస్తున్నారు కదా, అది కాదండి. అంత్య దినములు అంటే యేసుక్రీస్తు వారు రాకడ సమయంలో వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఆ పర్వతం ఎక్కుతున్నారంటే ఇప్పుడు ఎవరు ఎక్కట్లా. ఎందుకంటే ఇప్పుడు అది పాలస్తీనా చేతులు ఉంది. పర్వతాలన్నీ ఒక చోట ఉన్నాయి, వెస్ట్ బ్యాంకులో ఉన్నాయి. ఈ పర్వతాల్లో పాలస్తీనా వారు ఉన్నారు, అక్కడ వాళ్ళు వెళ్ళిపోవాలి. అయితే కొండల కంటే ఎత్తుగా ఎత్తబడుతుంది ఆ రోజున యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేము నుండి యెహోవాకు బయలు వెళ్ళును, యాకోబు దేవుని మందిరము యెహోవా పర్వతమునకు వెళ్ళుదము రండి, మనం తన మార్గమును విషయమే మనకు బోధించును, మనము ఆయన త్రోవలు నడుచుకుందామని చెప్పుకుందరు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటి అంటే, మనము తీర్పు పొంది అక్షయులుగా మారిపోతాం. అక్షయులుగా మారిన మనము సభా పర్వతం మీద యేసుక్రీస్తు ప్రభువారు కూర్చొని పరిశుద్ధ పర్వతంలో ఉంటే కనుక అక్కడి నుంచి పరిచర్య, ఆయనకు దేవదూతలుగా మనం పరిచర్య చేయబోతున్నాం. ఆ రోజు సర్వలోకానికి ధర్మశాస్త్రం మరలా ప్రకటించబడుతుంది. అప్పుడు మూడవ వచనంలో అంటున్నాడు, ఆయన మధ్యవర్తి అనేక జన్మలకు న్యాయం తీర్చును, దూరం నివసించు బలము గల అన్యజనులు తీర్పు తీర్చును, వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటలను మచ్చుకత్తులుగాను సాగకొట్టుదురు. జనం మీదకు జనం ఖడ్గం ఎత్తకాయో ఇందును యుద్ధము చేయ నేర్చుకునుట జనులు ఇక మానివేతురు. చాలా స్పష్టంగా చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు రాకడ లేకపోతే యేసుక్రీస్తు వారి రాజ్యంలో, క్రీస్తు రాజ్యంలో మొట్టమొదటిగా జరిగేదంటే యుద్ధాలు ఉండవు. ఇప్పుడు భూమి మీద ఏం జరుగుతుంది? ఒకరికొకరికి పడని రాజ్యం ఇది, మానవ రాజ్యము. క్రీస్తు ప్రభువారి రాకడలో ఆయన రాజ్య పరిపాలనలో, veyyellu పరిపాలనలో ఆయన మధ్యవర్తి సర్వలోకానికి తీర్పు తీర్స్తాడు, జడ్జిమెంట్ చేస్తాడు. ఆయన మొదట వచ్చినప్పుడు అన్నాడు, నేను ఈ లోకమునకు తీర్పు తీర్చడానికి రాలేదు. రెండో మారు వచ్చినప్పుడు ఏం చేస్తాడు ఆయన? తీర్పు తీర్చబోతున్నాడు. ఆయన తీర్పు తీర్చి అనేకులకు న్యాయమును వారిని బోధించినప్పుడు అప్పుడు జనులు యుద్ధం చేయడం మానేస్తారు. ఎవరు భయం లేకుండా ప్రతివాడు తన ద్రాక్ష చెట్టు కిందను తన అంజూరపు చెట్టు కిందను కూర్చున్న సైన్యములకు అధిపతికి యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. సకల జనములు తమ తమ దేవతల నామమును స్మరించుచు నడుచుకుందరు. అంటే veyyellu పరిపాలనలో విగ్రహారాధన ఉంటుందా? ఉంటుంది. ఎందుకంటే అప్పుడు కూడా వాక్యం బోధించబడుతుంది. అయితే ఏమంటున్నాడు? మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకుందుము. ఆ దినం నేను కుంటి వారిని పోగు చేదును, అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని బాధింపబడిన వారిని సమకూర్చును. ఇదే యెహోవాకు. కుంటి వారిని శేషంగా దూరంగా వెళ్ళగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేతును. యెహోవా సీయోను కొండ యందు ఎప్పటి నుండి శాశ్వత కాలం వారికి రాజుగుండును. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే పాత నిబంధనల గ్రంథంలో రాజరికం పడిపోయిందో, స్వాస్థ్యకర్త యేసుక్రీస్తు వారు వారు వచ్చి రాజ్యం చేసే వరకు అక్కడ రాజు ఉండడు. ఇప్పుడు ప్రధానమంత్రి లేకపోతే అధికారులు పరిపాలిస్తున్నారు, రాజుగా వాళ్ళు పెట్టుకోవాలి. రాజు అంటే ఇంకా మార్చుకోవడం ఉండదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్న రాజులందరికీ రాజుగా రాబోతున్నప్పుడు అక్కడ సీయోనులో ఉండి శాశ్వత కాలము అక్కడ వారికి రాజుగా ఉండును. ఎనిమిది వచనం, మంద గోపురమా సీయోను కుమార్తె పర్వతమా, మునుపటిలాగున యెరూషలేము కుమార్తె మీద నీకు ప్రభుత్వము కలుగను. చూసారు ఎంత స్పష్టంగా చెప్పబడుతుందో. యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభువారి రాజ్య స్థాపన చేయబడినప్పుడు అక్కడ నుంచి సర్వలోకానికి జడ్జిమెంట్, తీర్పు, న్యాయము, నీతిని సత్యంను అనుసరించి పురమని దానికి పేర్లు పెట్టడం జరుగుతుంది. కనుక ఆ పరిశుద్ధ పట్టణంలో ఉండడానికి యేసుక్రీస్తు వారు చెప్పిన మాట చివరిగా, తమ తమ వస్త్రములు ఉతుక్కొని, హృదయం అనే వస్త్రము. నేటి దినాల్లో ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగించేస్తాను. భార్య భర్త మీరిద్దరు ఏకశరీరమై ఉన్నారని చెప్తున్నాడు లేఖనాల ప్రకారం. భర్త భార్యకి తెలియకుండా కొన్ని సీక్రెట్ అప్పులో, అబద్ధాలో, లేకపోతే తప్పులో చేస్తుంటాడు. భార్య భర్తకు తెలియకుండా వారి ఇంటి వారికి కొన్ని కొన్ని సీక్రెట్స్ చెప్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్యన సమానత్వం లేదు. క్రీస్తులో ఉన్నట్లయితే, భార్య భర్త క్రీస్తులో ఉన్నట్లయితే మీ ఇద్దరి మధ్యన ఒక్క అబద్ధం ఆడకుండా నీతిగా బ్రతకగలుగుతున్నారా? ఇదే నీతిని రాజ్యాన్ని వెతకడం అంటే. ఎక్కడికో మందిరానికి వెళ్ళి ఎక్కడో పది మందికి భోజనాలు పెట్టి, బర్త్డేలకి బట్టలు పెట్టి, క్రిస్మస్లకి డబ్బులు ఖర్చు పెట్టి, ఇది కాదు క్రైస్తవ్యం అంటే. సహోదరి సహోదరు జాగ్రత్తగా ఆలోచించండి. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములుగా బోధించి డబ్బులు లాక్కొని వీటితోటి శృంగారించబడిన దేవాలయాలు కడుతున్నారు. కానీ హృదయం అనే మందిరాన్ని కట్టండి, అక్కడ దేవునికి నివాసం ఉండి. భార్య భర్త నీ పిల్లలని మీరు పరలోక రాజ్యం తీసుకెళ్లే వారు ఉన్నారు, ఇద్దరు కూర్చొని మోకరించి ప్రార్థన చేసుకోండి. కనుక ఆ విధంగా జీవించినట్లయితే మనం ఆ పరిశుద్ధ పర్వతం మీద క్రీస్తుతో పాటు కూడా అక్షయులుగా ఉంటూ ఆ మహిమగల రాజ్యంలో యాజకులుగా రాజులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలుచుకుంటున్నాడు. అలా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.